అన్నయ్య, నీకు నా హృదయపూర్వక నమస్కారాలు. అన్న, నేను ఈ వీడియోలో వన్ బై వన్ ఒక్కొక్క వీడియో ఈ రోజు నుంచి ఒక పుస్తకంలాగా వీడియోలు చేస్తున్నాను. మీరు వేరే విధంగా అనుకోవద్దండి, కానీ నేను మన ఆరు తరాల మన కుటుంబంలో ఆరు తరాల కుటుంబంలో మధ్య తరం మనది. ఈ మధ్య తరంలో ఆరిపోయిన మన తరంలో ఆరిపోయిన దీపం మీ ద్వారా వెలుగులోకి వచ్చింది. సో అందుకని నేను మా అన్న సూరీడు అనే ఒక సీరియల్ కథ రాశాను. అది సుమారు ఒక వెయ్యి ఎపిసోడ్లు ఉంటుంది. అయితే ఇది సీరియల్ తీయకుండా ఇలా వీడియోలు ఎందుకు చేస్తున్నారని అనుకుంటారేమో. నా జీవితం ఒక బ్రేక్ లేని బండిలాగా, పట్టాలు తప్పిన ట్రైన్ లాగా యాక్సిడెంట్ జరిగి ఎట్లంటే అట్ట వెళ్ళిపోయింది. సో అది పక్కన పెడితే నా ఉద్దేశం ఏంటంటే, మా అన్న సూరీడు అనే ఒక టైటిల్తో ఈ యూట్యూబ్లో వీడియోలు చేస్తూ నేను ఒక పుస్తకం రాస్తున్నాను. ఇది కనీసం ఒక మినిమం ఒక ఐదు వందల ఎపిసోడ్లోనే అవుతుంది, ఐదు వందల భాగాలను అవుతుంది వీడియోల ద్వారా. కాబట్టి అన్నయ్య, ఫస్ట్ నేను మీ గురించి చెప్పాలి. మన తాత అబ్బాయి తాత, అవ్వ పేరు నాకు తెలియదు, కానీ ఇవన్నీ వివరాలంతా మొత్తం కనుక్కోవాల్సిన అవసరం లేదు. కానీ మన తాత పేరు మాత్రం తీసుకునేసి అమ్మ చెప్పిన కొంత సమాచారం ప్రకారం నేను ఈ కథని రాస్తున్నాను, మా అన్న సూర్యుడిని. మీ పేరు భాస్కర్ రెడ్డి కాబట్టి నేను సూర్యుడిని పెట్టాను. మా అన్న సూరీడు, రిటర్న్ బై మాస్టర్ పీస్. మన ఇంట్లో మన నాన్నకి ఆరు మంది మనం, నేను ఆరో వాడిని, మీరు పెద్దవాళ్ళు కాబట్టి మీరు మన కుటుంబాన్ని వెలిగించిన దీపం, నేను చివరిగా పుట్టిన మాస్టర్ పీస్ని. అయితే ఈ స్టోరీలో భాగం ఏంటంటే, తాతల కాలం నుంచి, తర్వాత ఆయనకి ముగ్గురు నుంచి, తర్వాత ఆయన పిల్లల నుంచి, తర్వాత మా నాన్నకి మన నాన్నకి ఆరు మంది నుంచి, వాళ్ళ సంసారాల గురించి, మన మనవాళ్ళ దాకా, సో సుమారు వంద సంవత్సరాల జీవితాన్ని గురించి నేను ఈ కథను రాయాలని రాస్తున్నాను. కాబట్టి మీరు మరోలా అనుకోకుండా, ఎవరి జీవితం ఎప్పుడు వెళుతుందో తెలియదు. నేను నేను చాలా కాలం బతుకుంటానని నేను అనుకున్నా, మీరు త్వరగా పోతారు ముందు కదా అని మీరు అనుకున్నా, అది మనం అనుకుంటే జరగదు. సో మీకన్నా నేను కాలం చెల్లించే పరిస్థితులు వస్తే మీకన్నా ముందు చెల్లించవచ్చు, లేదు మధ్యలో పోవచ్చు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాల్లో పిల్లలు కూడా చనిపోతున్నారు కాబట్టి నేను బయటనే బతుకుతున్నాను ఎక్కువ కాలం, ఊర్లో కన్నా కూడా. కాబట్టి నేను నా గురించి నేను చెప్పుకునే ముందు మన ఫ్యామిలీ గురించి చెప్పి మొత్తం ఈ కథ రాయాలని రాశాను. కానీ నా ఉద్దేశం ఒక్కడిగా చెప్తున్నాను. నేను చిన్నతనంలో నేను చదువుకొని ఒక లెక్చరర్ అయ్యి, తర్వాత ఒక కథల రచయిత అయ్యి, తర్వాత సినిమాలోకి వెళ్ళి అది హీరో కావచ్చు, యాక్టర్ కావచ్చు, అది అయ్యి తర్వాత అవ్వాలనుకున్నా. కా అందుకని అన్నీ ఫెయిల్యూర్స్ అయ్యాయి. కానీ చివరిలో ఏదో తగులుకున్నది ఒక చిన్న అదృష్టం. అయితే మీరు మీరు వచ్చి కృష్ణరాజు గారి ఫ్యాన్, హీరో కృష్ణరాజు గారి ఫ్యాన్. కానీ నాకు హీరో ఎవరని అడిగితే నేను మా అన్ననే చెప్తా. ఎందుకు మా అన్ననే చెప్తానంటే, అన్నయ్య మీరు నా చిన్న వయసులో బేరని వేషం వేశారు. ఆ బేరని వేషం వేసి మీరు పాట పాడుతూ అడుగులు వేసినప్పుడు ఒక్కసారి చూశాను మీరు వేసింది. అప్పుడు నాకేదో కళ మీద ఒక పిచ్చి పట్టింది. నిజం చెప్పాలంటే నా చిన్న వయసులో మీ ద్వారా ఈ పిచ్చి పట్టింది నాకు. పిచ్చి అని అనుకోవడం ఇది పెద్ద గోల్ కూడా. ఆ తర్వాత ఏం జరిగిందనే విషయాలు మొత్తం ఈ ఎపిసోడ్ ద్వారా, పుస్తకం ద్వారా నేను మొత్తం రాస్తాను. కానీ మీరైతే మాత్రం ఎవరు చూసినా చూడకపోయినా ప్రతి ఒక్క ఎపిసోడ్ మీరు చూడాల్సిందే, ప్రతి భాగం భాగం మీరు చూడాల్సిందే. ఇది మిమ్మల్ని నేను నెప్పించడానికి అయితే కాదు, కానీ మా అన్న గొప్పతనం గురించి, అన్నదమ్ముల ప్రేమ గురించి, అన్నదమ్ముల అనురాగం గురించి, ఒక కుటుంబం ఎంత పెద్దదని తెలియజేయడానికి గురించి, నేను సినిమా కథ ఎందుకు రాశాను, ఎందుకు ఇంత ఈ పిచ్చి పట్టుకునింది, నేను ఎలా బతకాలనుకున్నాను, నా లైఫ్ స్టైల్ ఎలా ఉండాలనుకునేది, మీ అందరికన్నా చిన్నవాడైనా నేను నా లైఫ్ స్టైల్ ఎలా ఉండాలనుకున్నాను, మధ్యలో పదహైదు సంవత్సరాలు నేను ఎక్కడికి తీసుకెళ్ళిపోయినాను అనే దాన్ని ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నాను. అయితే అన్నయ్య, అందరూ అనుకున్నలాగా నేను పైకి కనిపించే పొగరుబోతోడనైతే కాదు. నేను పైకి కనిపించే విధానం నాది వేరు, లోపల ఉండే విధానం వేరు. నేను లోపల సాధు జంతువు లాంటి వాడిని, పైకి మాత్రం రాక్షసులా కనిపిస్తాను కొంతమందికి. నోరు ఇంత నోరేసుకొని మాట్లాడతాను అనుకుంటారు, కానీ నిజానికి నాలో ఉన్న గుణం చాలా పెద్దది. అయితే దీనికి మా అన్న సూర్యుడని ఈ కథ రాశాను. నేను సినిమా కథలు ఎక్కువ రాసుకున్నట్టు ఒక నాలుగు చెప్తాను. పరదేశ స్వామి మన అమ్మనగన్న తండ్రి, పరదేశ తాత, ఆయన కథ రాశాను, అది బోల్డ్ అంతా. కానీ ఈ కథని ఇలా ఎందుకు ఎంచుకుంటా అంటే, నేను సక్సెస్ అయ్యి త్వరగా నేను ముందుకెళ్ళి ఉంటే, సినిమాలోకి వెళ్ళి ఉంటే మినిమం ఈ రోజుల్లో ఐదు నుంచి యాభై కోట్లు అవుతుంది ఈ ఈ కథకి, మా అన్న సూర్యుడనే కథకి. కాబట్టి నాకు ఎంతో నమ్మకం ఉన్నా నాకు కాస్త నమ్మకం సడలింది. ఎందుకంటే నాకు కూడా కాస్త ఆరోగ్యపరంగా గొంతులో ఏదో ప్రాబ్లం, గురక, నాకు నిద్ర పట్టక, నా మీద నాకే నమ్మకం లేక, ఎప్పుడో చేసే సినిమాను మనం ఎదిగి చేసే సినిమాని ఇంకెవడికో ఇవ్వాలి, వాడు అంతగా చేయలేడు. మనం అనుకున్న స్టోరీ మన కథను మనం తీస్తే ఎలా అంత పండుతుందో ఇంకొకరు పండించలేరని ఒక నమ్మకంతో నేను మన యూట్యూబ్ ద్వారా నడికట్టు వరద అనే ఈ యూట్యూబ్ ద్వారా నేను ఈ పెద్ద సీరియల్ కథని పుస్తకం రాస్తున్నట్టుగానే దీంట్లో పార్ట్లు పార్ట్లుగా చేస్తున్నాను. దీంట్లో నడికట్టు వరద, నిజంగా చెప్పాలంటే నడికట్టు వరద అనే పేరు, ఈ టీషర్ట్ మీద పేరు ఎలా వచ్చింది, ఎంత కష్టపడింటే వచ్చి ఉంటుందంటే, చాలా సినిమాలు చేశాను. సుమారు ఒక ఏడు ఎనిమిది సినిమాలు చేశాను. నిజం చెప్పాలంటే పోయిన పక్కన పెడితే కొత్తగా రెక్కలు వచ్చిన ఫస్ట్ సినిమా చేశాను, అది రాలేదు. తర్వాత అయ్యప్ప మూవీ ఒకటి బెంగళూరులో, అది కూడా కొంచెం ప్రాబ్లం అయింది. ఆ తర్వాత రాజారామగా చేశాను. తర్వాత మనసిస్తావని చేశాను, రిలీజ్ అయింది. తర్వాత వేట మొదలైందనే సినిమా తిరుపతి వాళ్ళు. తర్వాత ఈ నడికట్టు షార్ట్ ఫిల్మ్స్ ఎత్తుకుంటే వరదయ్య చెట్టు, ఫిబ్రవరి ఫోర్టీన్త్, తర్వాత కడవరకు, తర్వాత నటుడు, సూర్యప్రభ, కొడుకిచ్చిన బహుమతి, ఇలా షార్ట్ ఫిల్మ్ చేసి నా వంతు నేనుగా యూట్యూబ్లో మానిటైజ్ చేసుకొని, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి మానిటైజ్ చేసుకొని నేను ముందుకెళ్తున్నాను. కానీ అన్నయ్య నిజం చెప్పాలంటే నాకు ఎవరి మీద ద్వేషం లేదు, ఎవరి మీద బాధ లేదు. ఒకటే ఒకటి, నాకు ఒక మదర్ సెంటిమెంట్, అమ్మ సెంటిమెంట్, అది ఒక్కటి మాత్రం నాలో చాలా నిండుకుపోయింది. ఆ ఒక్కదాన్ని నేను తీర్చుకోలేని పరిస్థితుల్లో బాధపడ్డాను. కానీ మీలాంటి అన్నకి తమ్ముడుగా పుట్టడం నా అదృష్టం. ఎందుకంటే నేను ఎన్ ఇప్పటిదాకా చెప్తున్నా, నాశనం అయింది నా వల్ల కానీ ఇంకొకరి వల్ల అయితే కాదు. కానీ నేను ఎంత ఎత్తి ఎదిగినా అది మా అన్న వల్లే. ఒకవేళ సక్సెస్ కాలేకపోతే అది మా అన్న మా అన్న వల్ల కావచ్చు, కానీ నేను కూడా వృధా చేసిన దానివల్ల అయినా అని చెప్పుకుంటాను. ఎందుకు మా అన్న వల్ల కాదంటే నా చిన్నతనంలో మా అన్న పక్కన ఉంటే బాగుండే నేను కోరుకుంటాను. సో అందరి గొప్పతనాలు, అందరూ బ్రహ్మాండమైన బతుకు బతున్నారు. అన్నయ్య మన హోల్ మన కుటుంబంలో, మన దగ్గర రక్త సంబంధంలో అందరితో పోల్చుకుంటే అందరి దృష్టిలో ఒక హీనమైన బతుకు బతుకుతున్నటువంటి వాడు నేను ఒక్కడిని మాత్రమే, వరద. కానీ నాకు మటుకు నేను అటంటే నేను ఆలోచన చేయలేదు. కానీ నిజాలు చెప్పుకోవాలంటే నేను ఇటువంటి రూమ్లో పచ్చికాపలన్న భార్య బిడ్డని సేఫ్ కాబట్టి వాళ్ళ సుఖం కోరి నేను కొంత కష్టపడుతూ ఒక్కొక్క రోజు ఈ రూమ్లో పడుకొని నేను రాత్రి పొగులు ఆటో తోలుతూ నా ఆర్థిక ఇబ్బందులు తీర్చుకోవాలని అనుకుంటాను తప్ప ఎక్కడా బాధపడలేదు. అయితే అందరూ కూడా చాలా వరకు వాళ్ళ ఏసీ రూమ్లో, మంచి బిల్డింగ్లో, మంచి హుందాతనంతో మంచి లైఫ్ అనుభవిస్తున్నారు. కానీ నేను ఇలా అనుభవిస్తున్నారని ఈర్ష్యాభావంతో కాదు, కానీ నాకు ఇదే ఇష్టం. నిజం చెప్ప, నాకు ఏదో బతుకులేదు, కోట్లు లేదు, నా దగ్గర ఏం లేదు, ఇల్లు అమ్ముకున్నా వాకిలు అమ్ముకున్నానని అంటున్నారేమో అనుకోవచ్చు. కానీ నిజంగా చెప్తున్నా, నాకు కింద నేల మీద సాపేసుకొని పడుకోవడం ఇష్టం, చెయ్యి తల కింద పెట్టుకొని నిద్రపోవడం చాలా ఇష్టం. సాధారణమైన జీవితం గడపడం నాకు చాలా ఇష్టం. కానీ డబ్బులు అనేది ఇష్టం లేక కాదు, ఎదుగుదల ఇష్టం లేక కాదు. నేను ఎలా బతకాలనుకున్నా అంటే ఒక రేంజ్లో బతకాలనుకున్నా, మీ అందరికన్నా గొప్పగా బతకాలనుకున్నాను. కానీ మధ్యలో పదహైదు సంవత్సరాలు ఎందుకో పనికిరాని జీవితాన్ని నేను అనుభవించాను. అదేంటో వన్ బై వన్ నేను చెప్తాను. కానీ ఈ రోజు నుంచి ఈ వీడియోలు మాత్రం మీరైతే ఖచ్చితంగా చూడండి. దీనికి ఎంతమంది ఆదరిస్తారో ఆ భగవంతుడికి ఎరుక. అందరికీ చెప్తున్నాను, వ్యూవర్స్ ప్లీజ్, ఫ్రెండ్స్, మీరు అందరూ నన్ను ఆదరించండి, నా వీడియో చూడండి. ఎవరైనా నాలాంటి దుస్థితిలో పడితే భయపడకండి, భగవంతుడు మళ్ళా దారిస్తాడు. కాబట్టి ఈ మోటివేషన్ ఒకసారి చూసుకుంటూ మా అన్న గొప్పతనాన్ని నేను ఒకసారి చెప్పాలని చెప్తున్నాను. మా అన్నదమ్ములలో ఇద్దరు అప్పచెల్లెలు, నలుగురు అన్నదమ్ములు మేము. నేను లాస్ట్ వాడిని. నాకు అన్నదమ్ములు అంటే చాలా ప్రాణం, అప్పచెల్లెలు అంటే మహాప్రేమ, తల్లిదండ్రులు అంటే మహాగౌరవం. నేను దేవుడినన్నా అంత ప్రార్థిస్తాను తెలియదు, కానీ నన్ను కన్న తల్లిదండ్రుల్ని, నా అన్నదమ్ముల్ని, నా అప్పచెల్లెల్ని అంత ప్రేమిస్తాను, నా కుటుంబాన్ని అంత ప్రేమిస్తాను. కానీ నాకు అంచెలంచెలుగా ఊరి మీద కూడా కాస్త ప్రేమ తగ్గుతూ ఉంది. అది ఎందుకు ఏంటంటే ఒక్కరోజు అందరినీ బాధ పెట్టే విధంగా లేకుండా నేను చెబుతాను. కానీ నా వీడియోలు అయితే అందరూ చూడాలి. నేను ఇక్కడ దాకా రావడం అంటే కూడా చాలా కష్టమనే మీకు తెలియదు. ఒక యూట్యూబర్ అవ్వాలన్నా, ఒక చిన్న ఆర్టిస్ట్ అవ్వాలన్నా ఆ కృషి చాలా అవసరం. మీరు అనుకుంటారు కానీ దీంట్లో ఎంత కష్టాలు ఉన్నాయని మీరు ఎవరికీ తెలియదు. ఇంకా చెప్పాలంటే మన ఊరు సైడ్లో కొన్ని వందల గ్రామాలు ఉన్నాయి. ఆ చిత్తూరు నాగయ్య తప్ప మిగతా ఆ ఊర్లో అంతా ఇట్లా కలుసుకుంటే వందల గ్రామాలు ఉన్నాయి. ఎవరు కూడా ఇటువంటి సినిమా ఆలోచనలు వచ్చి ఉండవు. కానీ నాకే ఎందుకు వచ్చిందో అది నాకు తెలుసు. మీ వల్ల కాస్త దాని మీద ఇచ్చి పుట్టుంటే, కానీ దాని గొప్పతనం ఎందువల్ల చూపించాలనుకునేది మాత్రం అది నా ఒక్కడికే తెలుసు. ఇంకా నాన్న విషయానికి వస్తే నేను నిజంగా అమ్మను గురించే చెప్తున్నాను, నా అమ్మ ప్రేమను గురించే చెప్తున్నాను. కానీ నాన్న ప్రేమ ఎలా ఉంటుందనేది నాన్న చనిపోయే చివరి రోజుల్లో నాకు ఒక మాట అన్నాడన్న, అది నేను బ్రతికి బాగా అందరిలాగా ఒక హోదాతో బతికి, అందరిలాగా గౌరవమైన బతికి బతికి ఒక డయాస్ మీద కానీ వెళితే నాన్న ఏం చెప్పాడనేది ఆ ఒక్క మాట చెప్తాను, నా జీవితం సార్థకత వస్తుంది. లేకుంటే ఆ స్టేజ్కి వెళ్ళకపోతే నాన్న చెప్పిన మాటే నేను చెప్పను. మా నాన్న చాలా గొప్పోడు, మనల్ని ఎవరిని కూడా ఒక చిన్న దెబ్బ కూడా కొట్టలేదు. కాబట్టి మా అన్నదమ్ములుగా మీరు నన్ను ఆదరిస్తారని, ఈ యూట్యూబ్ ప్రతి ఒక్కరు కూడా చూస్తారని, ముఖ్యంగా మీరు చూడాలి. మిగతా వాళ్ళందరూ ఆటోమేటిక్గా వాళ్ళు చూస్తారు నచ్చితే. మీరైతే నొచ్చుకొనైనా చూడండి, బాధపడైనా చూడండి, ప్రేమతోనైనా చూడండి. ఇది చూసేది మాత్రం మీరు ఖచ్చితంగా చూడాలి. బాయ్ అన్నయ్య.